హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు శ్రావణ శుక్రవారం కదండి. మా ఇంట్లో శ్రావణ శుక్రవారం వ్రతం అయితే చేసుకుంటున్నాను. నేనైతే త్రీ ఓ క్లాక్ అయితే నిద్రలేచి స్నానం అయితే పూర్తి చేసుకున్నానండి. పూర్తి చేసుకున్న తర్వాత ఇవన్నీ నైట్ నానబెట్టేసుకున్నానండి. వంటగదిని నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. అంటే నైట్ భోజనం చేస్తాం కదా, భోజనం చేసిన తర్వాత స్నానం చేసి అయితే వంటగదిని ఇంటిని అయితే క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే ఈ ప్రసాదాలకు ఏమేమి కావాలో అవన్నీ అయితే నానబెట్టుకున్నాను. నేనైతే ముందు రోజే పూజకు కావాల్సిన సామానాన్ని అయితే షాప్ నుండి అయితే తీసుకొని అయితే వచ్చేసానండి. తీసుకొని వచ్చేసి ఇప్పుడైతే దేవుడి గదిని అయితే ముందు రోజే మొత్తాన్ని క్లీన్ చేసేసుకున్నాను. మనకి పూజకి కావాల్సిన దేవుడి సామాన్లన్నీ ముందు రోజే మనం క్లీన్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ రోజు అయితే మనకి అస్సలు టైం ఉండదండి, టైం ఉండదు, బిజీ బిజీగా అయిపోతాము, చాలా వర్క్ ఉంటుంది నెక్స్ట్ రోజు. అందుకోసమే ముందు రోజే దేవుడి గదిని, దేవుడికి కావాల్సిన సామాన్ కొన్ని పనుల్ని ముందు రోజే చేసుకుంటే మార్నింగ్ మనకి హడావుడి లేకుండా ప్రశాంతంగా అయితే పూజ చేసుకోగలమండి. ఇప్పుడైతే గడప పూజ కూడా అయిపోయిందండి. అంటే గడపను ముగ్గులు గట్ట పెట్టేసుకున్నాను. గడపలో ముగ్గులన్నీ వేసేసుకున్న తర్వాత వంటగదికి అయితే వచ్చానండి. వంటగదిలో ఇగో స్టవ్కి అయితే బొట్లు పెట్టి ముగ్గులు అయితే వేశాను. ముగ్గులన్నీ అయిపోయాక ఇగోండి ప ప్రసాదాల కోసం నానబెట్టాను కదా పప్పు, పప్పు అయితే ఇప్పుడు గ్రైండర్లో వేశాను. ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టుంది. ఇప్పుడైతే పప్పు అంతా అయిపోయింది కదండి. ఇప్పుడైతే వంటనైతే స్టార్ట్ చేయాలి. ఇగోండి గారెల కోసం అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ చేస్తుంది బూరెల కోసము. ఈ రెండు అయిపోతే గ్రైండర్ పని అయిపోతుంది. ఇప్పుడైతే మనం వంటని స్టార్ట్ చేసేద్దాం. వంట అయితే స్టార్ట్ అయిపోయిందండి. ముందుగా అయితే అన్నిటికీ బొట్లు పెట్టుకొని అయితే వంట స్టార్ట్ చేశాను. దేవుడి ప్రసాదాలు చేసేస్తాం కదా, అందుకోసమే ముందుగా బొట్లు పెట్టుకున్నాను. బొట్లు పెట్టి అయితే స్టార్ట్ చేశాను. పులిహోర కోసం రైస్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ పరమాన్నం పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ శనగపప్పు బూరెల కోసం పప్పు అయితేనే కుక్కర్లో పెట్టానండి. ఇవన్నీ అవుతుండగానే ఇగోండి గారెల కోసం అయితే రుబ్బు రెడీ అయిపోయిందండి. దీంట్లో నూకేసుకొని గారెల కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. నెక్స్ట్ బూరెలకు కూడా రెడీ అయిపోయేవండి. ఇగోండి కాబూ శనగలు కూడా నానిపోయేవి దేవుడికి ప్రసాదం పెట్టుకోవడానికి. దేవుడికంటే ఇవి చాలా ఇష్టం అంటండి. నెక్స్ట్ అయితే ఇగోండి వంట అయితే అవుతుంది. గారెలు అయితే వేసేస్తున్నాను ఇప్పుడు. గారెలు అయితే అవుతున్నాయండి. గారెలల్లా అయ్యాక ఇగోండి మా పిల్లలు అయితే ఇప్పుడే పడుకొని లేచారు. ఏంటమ్మా ఇంత వేగం లేచావు, ఇన్ని వెరైటీస్ చేసేస్తాను మార్నింగ్ మార్నింగ్ అని నాతో మాట్లాడుతున్నారు. ఏమవుతుందంటే మన ఇంట్లో పూజ చేస్తున్నాం నాన్న, అందుకోసమే ఇవన్నీ చేస్తున్నానని చెప్పాను. ఆల్మోస్ట్ వంట అయితే అయిపోయిందండి. ఇగోండి లాస్ట్ సేమియా పాయసం కూడా అయిపోయింది. నెక్స్ట్ బూరెలు వేసిస్తే వంట అయితే ఆల్మోస్ట్ అయిపోద్ది. మా పిల్లల్ని కూడా రెడీ అయిపోమని చెప్పాను. నెక్స్ట్ పూజ గదిని అలంకరించుకోవాలి కదండి. పూజ గది దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే పూజ గదిని ఇలా అలంకరించుకున్నానండి. మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. నేను మా పిల్లలైతే ఉన్నాము. ఇగోండి అమ్మవారిని అయితే ఇలా కలసం పెట్టేసుకున్నానండి. అమ్మవారి ఫోటో పెట్టుకొని కలసం అయితే పెట్టుకొని ఇగోండి పూజ గదిని అయితే ఇలా అమర్చాను. మనం వండిన ప్రసాదాలన్నీ అమ్మవారికి అయితే ముందుగా పెట్టామండి.
దేవుడి గది అలంకరణ అయిపోయిన తర్వాత కూడా నేను కూడా రెడీ అయిపోయి అయితే శారీ కట్టుకొని అయితే వచ్చేసానండి. ఇగోండి ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇగోండి దీపం అయితే ఇక్కడ పెట్టేసుకొని పూజనైతే స్టార్ట్ చేస్తున్నాను. వరలక్ష్మీదేవి అమ్మవారు పూజ అయితే చాలామంది చాలా విధాలుగా చేసుకుంటారండి. ఎవరికి ఎంత స్తోమత ఉంటుందో ఆ స్తోమత బట్టి అయితే చేసుకుంటారండి. ఇలానే చేయాలని ఏమి ఉండదు. ఎవరు ఎవరి స్తోమత బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. తన కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండాలని, అలాగే అష్ట ఐశ్వర్యవృద్ధి కలగాలని, సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆడవాళ్ళు అయితే ఈ పూజనైతే ఎక్కువగా చేస్తారండి. ఫస్ట్ అయితే నేను తోరణాన్ని రెడీ చేసుకుంటున్నానండి. మూడు పోములు దారాన్ని పసుపు రాసి దానికి పువ్వు కట్టి దాన్ని మన చేయికి కట్టుకుంటామండి. కట్టుకొని అయితే ఫస్ట్ అయితే పూజనైతే స్టార్ట్ చేస్తానండి. మనకైతే పూజ బుక్ అయితే ఉంటుందండి. పూజ బుక్లో మనం కథనైనా చదివైనా మనం పూజ చేసుకోవచ్చు. లేదంటే మనకి చ చదవడానికి ఎవరైనా ఆ దగ్గరలో లేనప్పుడు మనమైతే ఫోన్లో అయినా పెట్టుకొని అయితే ఈ పూజనైతే చేసుకుంటామండి. ముందుగా అయితే గణపతిని అయితే మనం పూజ చేసుకోవాలండి. ఏ పూజ స్టార్ట్ చేసినా ముందుగా మనం గణపతిని అయితే పూజ చేయాలండి. అలాగే ఇప్పుడు కూడా గణపతిని ముందుగా పూజ చేసుకుని తర్వాత పూజ కథనైతే చదువుకున్నానండి. బుక్లో అయితే పూర్వం చారుమతీదేవి అనే స్త్రీ ఉండేదండి. ఆవిడికి పార్వతీదేవి కలకి కలలో వచ్చి కలలో అయితే ఈ వరలక్ష్మీదేవి పూజ చేస్తే చేసిన వాళ్ళకి సకల సౌభాగ్యాలు కలుగుతాయని, ఐశ్వ ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పిందంటండి. అందువల్ల తను తన అత్తమామల పర్మిషను, తన భర్త పర్మిషన్తో ఈ పూజనైతే చేసుకుందంటండి. చేసుకున్న వెంటనే ఆవిడకి సకల సౌభాగ్యాలు కలిగాయని చెప్పారు. అలాగే తన చుట్టూ ఉన్న తోటి స్త్రీలు కూడా ఈ విషయాన్ని తన కలలో పార్వతీదేవి వచ్చి ఇలాగా పూజ చేయమని చెప్పిందని నేను చేశానని చెప్పి తన తోటి మహిళలకు కూడా చెప్పగానే తన తోటి మహిళలు కూడా ఈ పూజనైతే చేశారంటండి. అందరికీ అష్ట ఐశ్వర్యాలు కలిగాయని కలలో అయితే చెప్పారు. ఇక్కడ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇగోండి పూజ అయిపోయినంటే హారతి కూడా ఇచ్చామండి. ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వారైతే ఈవినింగ్ వచ్చారండి. ఈవినింగ్ సిక్స్ థర్టీ కల్లా వచ్చారు. ఇక్కడ బెంగళూరులో ఈవినింగ్ వాయినాలు ఇస్తారండి. మార్నింగ్ అయితే ఎవరికి వాయినాలు ఇవ్వరు. మేమైతే మళ్ళీ తల స్నానం చేసేసుకొని అయితే రెడీ అయిపోయాము. ఈవినింగ్ ఈవినింగ్ రెడీ అయిపోయి వాయినాలు ఇవ్వడానికి అయితే రెడీ అయిపోయాము. ఇగోండి ఇక్కడ పైన ఉన్న మా దిది అయితే వచ్చారు. ఆవిడకైతే మేము వాయనం ఇస్తున్నామండి. ఆవిడ కూడా వాయనం తీసేసుకోవడానికి అయితే వచ్చారు. ఈవిడ ఒక్కదే కాదు, చాలామంది వచ్చారు. అలాగే నేను కూడా వాయనాలు తీసుకోవడానికి చాలామంది ఇంటికైతే వెళ్ళానండి. నన్ను కూడా చాలామంది పిలిచారు, నేను కూడా వెళ్ళాను. అలాగే మా ఇంటికి కూడా చాలామంది అయితే వాయనాలు తీసుకోవడానికి వచ్చారండి. అందరికీ వాయనాలు అయితే ఇచ్చేసానండి. అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసేసుకున్నాను. అందరికీ వాయనాలు ఇవ్వడం అయితే పూర్తి అయిపోయింది. ఇదండి ఈ సంవత్సరం మా ఇంటి వరలక్ష్మీదేవి పూజ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.